అందరికీ నమస్తే. మనకు కావాల్సింది నిజం. నిజం తెలుసుకుందాం, నిజం కోసం మాత్రమే మాట్లాడుకుందాం. ఇక్కడ మనం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన స్కూల్ దగ్గర ఉన్నాం, visakha vimala vidyalayam school దగ్గర ఉన్నాం. అసలు ఇక్కడ 1600 మంది స్టూడెంట్స్ ఈ రోజు రోడ్డు మీద కూర్చొని ఎందుకు చదువుకుంటున్నారు? రోడ్డు మీదకి వచ్చి చదువుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? అలాగే ఇక్కడ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, క్లాస్ రూమ్లో క్లాసెస్ చెప్పాల్సిన టీచర్స్ ఈ రోజు రోడ్డు మీద ప్లకార్డ్స్ పట్టుకొని ఎందుకు నించున్నారు అనేది మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ విషయం, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో నేను మీతోనే మాట్లాడుతున్నాను. ఇది నీ సమస్య, నా సమస్య, ఇది మనందరి యొక్క సమస్య. ఈ సమస్య కోసం ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఇలాంటి సమస్య మీద మనం ఖచ్చితంగా పోరాడాలి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు వీళ్ళందరూ ఎందుకు టీచర్స్ అయ్యి ఉండి వీళ్ళందరూ ఈ ప్లకార్డ్స్ పట్టుకొని ఎందుకు నించున్నారు అనేది మనం ఇన్ డీటెయిల్గా మనం తెలుసుకుందాం. అసలు ఈ స్కూల్ యొక్క చరిత్ర ఏంటి, అసలు ఈ స్కూల్లో స్టూడెంట్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది మనం డీటెయిల్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.